జై శ్రీరామ్. మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రామాయణంలో భాగంగా నారద మునీంద్రుడు వాల్మీకి శ్రీరామ కథను ఉపదేశించుట అనే వృత్తాంతం విందాం. నారద మునీంద్రుడు వాల్మీకి మహర్షికి శ్రీరామ కథను ఉపదేశించుట. ఒకనాడు నారద మహర్షి వాల్మీకి ఆశ్రమమునకు వచ్చెను. వాల్మీకి తన శిష్యులతో ఎదురుగా వెళ్ళి స్వాగత వచనములు పలికి ఆశ్రమములోనికి ఆహ్వానించెను. అర్ఘ్యపాద్యములతో పూజించెను. తపశ్శీలుడును వేదాధ్యాయ నిరతుడును వాక్చతురులలో అగ్రసరుడును మునిశేఖరుడును అయిన నారదుని గొప్ప తపస్వి అయిన వాల్మీకి మహర్షి జిజ్ఞాసతో ఇట్లు ప్రశ్నించెను. మహర్షి, సర్వసద్గుణ సంపన్నుడైన పురుషోత్తముడు ఇప్పుడు ఈ భూమండలంలో ఎవరున్నారు అనుచు వాల్మీకి 16 గుణములను నారదుని ముందు ఉంచెను. సంతసించిన వాడైన నారద మహర్షి రాముని గుణములను వర్ణిస్తూ రామకథను ప్రారంభించి సంక్షిప్తముగా 100 శ్లోకములలో వాల్మీకి ఉపదేశించెను. దేవర్షి ఆ వాల్మీకిని సంతోషపరచి వారి అనుజ్ఞను పొంది ఆకాశ మార్గమున తిరిగి దేవలోకమునకు వెళ్ళెను. జై శ్రీరామ్.